Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మనకు 30వ తేదీ 12వ నెల 2022 జరుగుతున్నది. ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దుల బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. ఒకసారి ఏ విధంగా జరుగుతుందో మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా.
పాట కొట్టి రోజు హుషారు ఉండదు నువ్వు దూడ. అది ఊరు పడుకుని హుషారు ఉండదు అప్ప.
40 చెప్పినాను.
80 కున్నా, 80 కున్నా.
నేను మాట్లాడినా అడ్డం మాట్లాడదన్నా.
అడ్డం కాదు, చెప్పు, నీకు న్యాయంగా అడిగేటప్పుడు చెప్పు అంటున్నాను. నీకు తెలిసి సొమ్ము కోసింటావు.
లేదు, లేదు.
ఇది ఎవరికైనా ఇది నా మాట విను. ఇది నా మాట విను. అడిగేటప్పుడు ఇంతమంది కొన్నారు, నా మాట విను. అవును, అడిగేటప్పుడు నా మాట వింటావా?
పోబా, చూసుకోపో.
వ్యాపారం ఆడల వ్యాపారం చేయదు, వ్యాపారం ఆడోళ్ళ వ్యాపారం చేయొద్దు, మొగోళ్ళ వ్యాపారం చేయి.
ఆడోళ్ళ వ్యాపారం నాన్న, ఆడోళ్ళది.
అన్నా, నాలుగు తోలుతావా?
వద్దన్నా, లోడ్ వద్దు, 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 వద్దు.
ఎవరు తోడు మామ రోజు నువ్వు అడిగేటప్పుడు అడుగు.
వద్దు అన్న, లోడ్ చూసుకో.
నాలుగే.
నిలబడి ఆ మంచి ఊరుకున్నాడు.
బాబా రోజు అడిగేటప్పుడు ఊరుకుంటారు.
ఆ మంచి లోటు, ఆ మంచి ఆ మంచి లోటు, ఆ మంచి మళ్ళీ పొరపాటు వద్దు.
ఊకే.
ఆ మంచి పెట్టుకొని మనోడు.
ఏనా పిర్లే నాకు సార్ తెలుగు కదా.
లోటు ఉందా నాకు?
చూపిద్దాం
చెప్పు లోటు. ఎట్లా చెప్పు, ఎట్లా చెప్పు. లోటు తీసుకోను. లోటు తీసుకో.
ఫ్రెండ్స్, మరి బేరం అయితే అయిపోయింది. 1,06,000, 1,06,000 కానీ మరి అమ్ముడుపోయాయని మనకు అన్న అయితే తెలియజేస్తున్నారు. ఆరారు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకైతే. మరి ఇవి రేట్లు కానీ బేరం అనేది మీకు ఇలా అయిపోయింది. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.